మనలో చాలామంది మనశ్శాంతి కోల్పోయాము అని అంటూ ఉంటారు. అవును, అది నిజమే. మనం మనశ్శాంతి ఎప్పుడు కోల్పోతామంటే అనవసరమైన ఆలోచనలన్నీ ఎప్పుడైతే మన మెదడులో వేసుకుంటామో అప్పుడు మనం మనశ్శాంతి కోల్పోతాము. మన మెదడు కూడా ఈ అందమైన అమ్మాయి లాంటిది. కానీ మనం అనవసరమైన విషయాలన్నింటినీ నింపేసి దానిని అందహీనంగా తయారు చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఈ అందమైన అమ్మాయికి నేను ఒక బొట్టు పెట్టా. ఇప్పుడు కొంచెం అందం తగ్గింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు కొంచెం లిప్స్టిక్ కూడా వేసా, అందం ఇంకాస్త తగ్గింది. ఇప్పుడు అనవసరమైన మేకప్ వేసా, అందం మొత్తం తగ్గిపోయింది. అలాగే మనం కూడా ఎప్పుడైతే ఈ అనవసరమైన విషయాలన్నింటినీ మన మెదడులో వేసుకుంటామో అప్పుడు మన మనశ్శాంతి కూడా కోల్పోతుంది. మన మెదడు కూడా ఇంతే అందహీనంగా తయారవుతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు అన్నీ రిమూవ్ చేసా, అమ్మాయి అందంగా కనబడుతుంది. మనం ఎప్పుడైతే ఈ ఆలోచనలు మన చుట్టూ ఉన్న నెగిటివ్ వ్యక్తుల వల్ల వచ్చేవన్నీ మన మెదడుపై పడతాయో అవన్నీ రిమూవ్ చేస్తామో అప్పుడు మన మెదడు కూడా మళ్ళీ అందంగా తయారైపోతుంది. ఎప్పుడైతే మెదడు క్లియర్గా ఉంటుందో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దాని నుంచే నిజమైన సంతోషం. అనవసరమైన భయాలు, అసూయ, అనుమానాలు మెదడుపై మాయమైపోయిన ఈ మేకప్ లాంటివి. మన మెదడును శుభ్రం చేసుకుంటే మనలో నిజమైన శాంతి, ఆనందం కల్పిస్తాయి. మనం అనవసరమైన ఆలోచనలను వదిలేసినప్పుడే నిజమైన అందం మన మెదడులో కనబడుతుంది. అదే మన మనశ్శాంతి.